హాయ్ అండి, welcome back to my channel. పచ్చికారంతో బెండకాయ కర్రీ చేసుకోవడం ఇలా. దానికి కావాల్సినవి, నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలను శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని 2 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి కానిద్దాము. ఆయిల్ వేడయ్యాక శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేడి కానిద్దాము. వేడయ్యాక చూద్దాము. ఈ విధంగా వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని కలుపుకుందాము. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకొని కలుపుకుందాము. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. ఇందులోనే బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. ఇందులో సరిపడా సాల్ట్, మనం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకోలేదండి. సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందామండి.
టమాటాలు కూడా మగ్గనిద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారం వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. ఇందులోనే వేయించుకున్న ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. మూత తీసి చూద్దాము. వావ్, అయిపోయిందండి. పైనుంచి కొంచెం కొత్తిమీర. టేస్టీ టేస్టీ పచ్చికారంతో బెండకాయ కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది పచ్చిమిర్చి ఏరి పడేస్తారు, ఏరేస్తారు కదా, అలాంటి వాళ్లకు ఇలా మిక్సీ పట్టి చేయడం వలన తినేస్తారు. అంతేనండి. వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.